స్థానిక ఎస్.కె.వి.టి.డిగ్రీ కళాశాల ఆనంద్ గార్డెన్స్ లో వాకర్స్ యోగా లాఫింగ్ క్లబ్ స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షుడు శనపతి సత్యబాబు ఆధ్వర్యంలో వృద్ధులకు పెన్షన్లు, పేద విద్యార్థికి ఉపకార వేతనం పంపిణీ చేశారు. వాకర్స్ యోగా లాఫింగ్ క్లబ్ స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో స్థానిక ఎస్.కె.వి.టి.డిగ్రీ కళాశాల ఆనంద్ గార్డెన్స్ లో క్లబ్ అధ్యక్షుడు శనపతి సత్యబాబు అధ్యక్షతన వృద్ధులకు పెన్షన్లు, ఒక పేద విద్యార్థికి ఉపకార వేతనం పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన వాసంశెట్టి గంగాధర్, మణిశంకర్, గణేష్ కుటుంబ సభ్యులు కడియాల శ్రీనివాస్, కొత్తూరి బాలభీమరాజు, ఆదిరెడ్డి రామకృష్ణ, రొక్కం గోపి, కొయ్యల అప్పారావులను క్లబ్ కార్యదర్శి గుబ్బల గంగాభవాని వేదిక మీదకు ఆహ్వానించారు. ముఖ్య అతిథులు మాట్లాడుతూ ఈ సంస్థ గత 14 సంవత్సరాలుగా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నందుకు చాలా ఆనందంగా ఉందని, ప్రతి నెల వృద్ధులకు పెన్షన్లు పంపిణీ చేయడం గర్వించదగ్గ విషయమని అభివర్ణించారు. కార్యదర్శి గంగాభవాని మాట్లాడుతూ గత 3 సంవత్సరాల నుండి ప్రతి సంవత్సరం వాసంశెట్టి గంగాధర్రావు కుటుంబ సభ్యులు వృద్ధులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం గొప్ప విషయమని కొనియాడారు. ముఖ్య అతిథుల చేతుల మీదుగా ఒక్కొక్కరికి 500 రూపాయల చొప్పున 80 మంది వృద్ధులకు 40,000 వృద్ధాప్య పెన్షన్లు అందజేశారు. గంగాధర్ భార్య దివంగత వరలక్ష్మి సంస్మరణార్థం మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం, దుప్పట్ల పంపిణీ కార్యక్రమాలు కుటుంబ సభ్యుల చేతుల మీదుగా జరిగాయి. ఈ కార్యక్రమంలో బేరి రత్నాంబ వృద్ధులకు అల్పాహారం అందించారు. వారణాసి కామేశ్వరి హైదరాబాద్ నుంచి నిరుపేద విద్యార్థులు విద్య నిమిత్తం 15,000 రూపాయలు, ర్యాలీ ఉమామహేశ్వరరావు 5,000 రూపాయలు విద్యా నిమిత్తం అందజేశారు. ఈ కార్యక్రమంలో వ్యవస్థాపకులు మాజీ అధ్యక్షుడు దుబ్బిరెడ్డి వెంకట్రావు, బేరి రత్నాంబ, లంకే శ్రీదేవి, శీలం రామకృష్ణ, అనసూరి శ్రీనివాస్, బొల్లా సత్యబాబు తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమం అంతా అధ్యక్షుడు శనపతి సత్యబాబు, కార్యదర్శి గుబ్బల గంగాభవాని ఆధ్వర్యంలో జరిగింది.
యుక్తిన ఆవిడ పేరుతోటి ఈ అన్నదాన కార్యక్రమం చేయాలని చెప్పేసి మా కుటుంబ సభ్యులందరం కూడా నిర్ణయించుకున్నాం. మరి ఇది మూడవ వర్ధంతి. మరి ఈ కార్యక్రమంలో పెద్దవారు, ముసలివారు, బాగా ఏజ్ ఉన్నటువంటి వాళ్ళు ఈ చలికాలంలో మరి బాసటగా ఉండాలని ఈ రగ్గులు, దుప్పట్లు వీటిని కూడా వీళ్ళకి ఇవ్వాలని చెప్పేసి అనుకుని వెంటనే ఇక్కడ ఉన్నటువంటి అందరికీ కూడా ఇవ్వాలనేటువంటి ఆలోచనతో మా పెద్దమ్మాయి అమెరికా నుంచి కూడా ఫోన్ చేసి, నాన్నగారు ఏదో ఒకటి ఇవ్వండి, చేయండి అని చెప్పేసి అని చెప్పడం జరిగింది.
అలాగే మా అబ్బాయి, అమ్మాయి, తర్వాత కుటుంబ సభ్యులందరం కూడా ఈ కార్యక్రమంలో ప్రతి సంవత్సరం మాకు అవకాశం ఇవ్వండి. డిసెంబర్ 5న ఆ రోజున మాత్రం మేమే ఈ ఉన్నంత వరకు ఈ అన్నదాన కార్యక్రమం జరుపుతాం. మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. కొంచెం లేట్ అయినందుకు.
స్థాపించి 14 సంవత్సరాలు అవుతుంది. ఈ 14 సంవత్సరాల్లో కూడా అందరూ కూడా వెన్నుదన్నుగా నిలబడి ఈ సంస్థను ఇంతవరకు తీసుకొచ్చారు. ఈ సంస్థని ఎవరు కాళ్ళు ఏ టైంలో ప్రెసిడెంట్, సెక్రటరీ ఏ టైంలో ఉన్నా వాళ్ళందరూ కూడా దీన్ని ముందుకు తీసుకెళ్లారు. కానీ జరగలే. ఒక్క కరోనా టైంలో కొంచెం డల్ అయ్యింది అంతే తప్ప తర్వాత నుంచి అంతా బాగానే జరిగింది. ముఖ్యంగా దీనికి పునాది వేసిన పాబర్తి గోపాలరావు గారు కానీ, వారి మిస్సెస్ అవనిజా మేడం గారు కానీ దీనికి ఎంతో కృషి చేశారు.